చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని రెండు వచనాలు దేవుని వాక్యం స్పష్టంగా ఉంటే ఆయన నీతి కాదు ఈయన పరిశుద్ధుడు కాదు ఆయన తేడా ఈయన తేడా అంటావు అసలు వీడి తేడానా ఆమె తేడానా ఈమె తేడానా అనే ఎంచేంత పరిశుద్ధుని నేనైతే కాదయ్యా నాలో ఉండే లోపాలు నాలో ఉన్నాయి కాబట్టి వాళ్ళ పాపాలు వీళ్ళ పాపాలు ఎంచడం ఎందుకు నన్ను ఏదో ఆయన కృపతో కరుణించి ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నిలబెట్టాడు లేకపోతే నేను అందరికంటే తేడా అనడా అప్పుడు వీడికి సౌండ్ ఆగిపోయింది అది యథార్థవంతుల లక్షణం అవతలోడు తేడా అనగానే మనం ఏదో నీతిమంతులం అవునా ఏందంట అని బిల్డప్ ఇవ్వకూడదు ఎంతమందికి అర్థమైంది అవతలోడు తేడా అనగానే అవునా నాకు తెలియదే ఆహా అని మంతుడా నువ్వు చెవినివ్వాల్సిన అవసరంలా వాళ్ళు తేడా ఇలా తేడా ముందు నేనే అనుకునే వ్యక్తి యథార్థవంతుడు తన లోపాలించక ఎదుటి వాళ్లలో రంధ్రాన్వేషణ చేసేవాడు వేషధారి ఒకటి అయిపోయింది రెండవది కడుపులో అవతలి వాడిని ఇరికిద్దామని మనసులో పెట్టుకొని ఏదో తెలియనట్టు అమాయకత్వాన్ని నటించి అడుగుతారు చూడు అది కూడా వేషధారణే దేవునికి స్తోత్రం యేసు ప్రభు దగ్గరకు చెట్లాగానే అడిగారు బోధకుడా నీవు సత్యబోధకుడివి మోమాటము లేని వాడివి దేవుని సత్యమార్గాన్ని యథార్థంగా బోధించేవాడివని మేము ఎరుగుదుము అయితే మాకు డౌట్ ఉంది కైసరుకు పన్ని న్యాయమా కాదా అని అడిగితే ఆయన అక్కడ వాడాడు రెండవ మాట వేషధారుదారా నన్ను ఎందుకు శోధిస్తున్నారా అందరినీ పరీక్షించాల్సింది నేను రా బాబు మీరు నన్ను టెస్ట్ చేస్తే ఎట్లా అని రోక చూపించమని ఈ రోక మీద ఉన్న ఈ రోక మీద ఉన్నటువంటి పై విలాపము ఆ విలాసము పై వ్రాత ఎవరివి విలాపమంటే ఎడుపులే విలాసం అంటే సాయి ఎవరివి అంటే కైసరువి కైసరువి కైసరికి అండి దేవుని దేవునికి అండి పొండ్రవేషధారులారనిపోయా స్తోత్రం ఆయన జ్ఞానానికే కేర్ ఆఫ్ అడ్రస్ ఆయన ఆయన దగ్గరకు వచ్చి డ్యాన్స్ లేకపోతారు ఇల్లు ఎట్లా కుదురుతుంది జాయింట్లు తీచాడు పెడతాడు ఆయన దేవునికి స్తోత్రం రెండు మూడవది అన్నాడు ఇక్కడ ఏమన్నాడంటే పారంపర్యాచారాలని హైలైట్ చేసుకొని దేవుడు చెప్పినటువంటి నీతి నియమాలని ప్రేమని పక్కన పెడితే అలా చేసేవాళ్లను సైతము వ్యర్థముగా ఆరాధించే వాళ్ళు వేషధారులు అన్నాడు అందుకు ఈ మాట పట్టుకున్నా మూడు రకాలుగా వేషధారులు మనకు గణపడతారు ఇంకా ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి జస్ట్ మచ్చు ఒక మూడు రకాలు చెప్పా స్తోత్రం మూడు రకాలు మొట్టమొదటి రకం ఎవరో చెప్పండి మీరు చెప్పాలి అందరూ వేషధారులు నెంబర్ వన్ ఆడి దగ్గర ఇరవై నాలుగు పెట్టుకొని అవతలోడి దగ్గర ఒకటి అరవై వెతుకుతూ ఉంటాడే వేషధారి నెంబర్ వన్ నెంబర్ టూ కడుపులో దురుద్దేశం పెట్టుకొని పైకి షో మాటలు మాట్లాడతారే ఈజీగా అర్థమైంది ఇట్టు చెబితే వేషధారి నంబర్ టూ మూడవది ఆచారాలని హైలైట్ చేసి దేవుడిచ్చినటువంటి నీతి నియమాలను తృణీకరించేటువంటి వాళ్ళు దేవుడు చెప్పినటువంటి ప్రేమ కనికరం జాలి మొదలైన వాటిని తిరస్కరించే వాళ్ళు వేషధారులు చేతులు కట్టుకోకుండా తింటున్నారేంటి మీ శిష్యులు అనుకుంటూ వచ్చారు పరిశుద్ధులు చేతులు కట్టుకోకుండా తింటున్నారేందని కొంతమంది కలర్ బట్టలు వేసుకొని కనపడుతున్నారు అనుకో కొంతమంది అంటారు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ బట్టలేనండి వాళ్ళంతా లోకాన్సార్లే అసలు వైట్ అండ్ వైట్ వేయాలా ఏం వేయాలా వైట్ అండ్ వైట్ వేయాల అసలు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ఫుల్ వేస్తారు అంతా వేషధారులే అంత లోకాన్సార్లే అవునా మరి ఏది పరి పవిత్రత ఏది పరిశుద్ధత అంటే తెల్లని వస్త్రాలు మాత్రమే కట్టాలి అది పరిశుద్ధత పవిత్రత మరి అట్లయితే పరలోకంలో రంగురంగులు ఉండొద్దు కదా ఓన్లీ వైటే ఉండాలి కదా పరిశుద్ధుల తెల్లని వస్త్రములు అంటే పరిశుద్ధుల నీతి క్రియలు అన్నాడు బైబుల్ గ్రంథంలో ప్రపంచంలో దేవుడు సృష్టించిన రంగులు ఇవన్నీ అయితే దేవుడు చెప్పిన హెచ్చరిక ఏంటంటే లోకానుసారమైన వేషం వేయకుండా పరిశుద్ధులకు తగినట్టుగా మీరు పైకి కనపడే విషయంలో కూడా కొంచెం బ్యాలెన్స్గా ఉండండి అని చెప్పాడు అచ్చంగా వైటే వేసుకోమని చెప్పలా అందుకే అప్పుడప్పుడు నేను కలర్ బట్టలు కూడా కనపడతా దేవునికి స్తోత్రం హలో లూయా అర్థమైందా కలర్ బట్టలు కూడా వేసుకోవచ్చు కానీ అతికి వెళ్ళకూడదు తగు మాత్రపు వస్త్రముల చేతనే కానీ బంగారములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనా ముత్యములతోనైనాను అలంకరించుకొనక దైవభక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు తగుమాత్రంగా మనం ఉండొచ్చు అచ్చంగా వైటే వేసినోళ్ళు పరిశుద్ధులు కలర్ వేసిన వాళ్ళంతా లోకానుసార్లు అనుకోకూడదు అది మళ్ళా వేషధారిన ఇది అంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుంది సైకాలజీ వీళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు కదా కలర్ వేసుకునే వాళ్ళందరినీ పురుగులు చూసినట్టు చూస్తారు నన్ను వెంబడించే వాళ్ళు ఎవరు అట్లాంటి పని చేయొద్దు నీకు ఇంట్రెస్ట్ ఉందా వైట్ వేసుకుంటున్నావు వేసుకో కలర్ వేసుకునే వాళ్ళని పురుగులను చూసినట్టు చూడొద్దు వాళ్ళ శరీరానుసార్లు అని లోకానుసార్లు అని అని నువ్వేదో పరిశుద్ధుడు పరిశుద్ధురాలు అని ఫీల్ అవ్వద్దు ఎందుకంటే కొన్నిసార్లు తెల్ల బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని స్థితిలో కూడా కలర్ బట్టలు వేసుకునే వాళ్ళు ఉన్నారు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంతమంది స్త్రీలు కలర్ బట్టలు వేసుకునే పరిస్థితి ఉంటుంది వెంటనే ఆవేశంతో ఊగిపోయి వాళ్ళు కలర్ బట్టలు వేసుకున్నారు లోకాన్సర్లు అని వెంటనే సర్టిఫికేట్లు ఇవ్వద్దు ముఖం కొడతాడు ఏసయ్య దాన్ని ఒక ఆచారం చేయొద్దు తెల్ల బట్టే కట్టాలి తెల్ల వస్త్రమే వేయాలని ఒక ఆచారం చేయొద్దు మైండ్ బాగున్న వాళ్ళకి నేను చెప్పేది అర్థమైద్ది దేవునికి స్తోత్రం నీకు ఇంట్రెస్ట్ ఉందా వేసుకు తెల్ల బట్టలు అంటే ఇష్టం వేసుకున్నా చిరాకు పుడితే కలర్ బట్టలు వేసుకుంటా అయితే యాక్షన్ చేయకుండా హడావుడి వేయకుండా ఏదో దేవభక్తుడు భక్తి సాధకుడు అంటే దానికి తగ్గ అవతారం కూడా కనపరచాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలి వేరే వేరే విధంగా వ్యవహరించాను అనుకో అడాగుంటుంది అలాగే స్త్రీలు పురుషులు అందరూ కూడా కానీ కొంతమంది కొన్ని సంఘాలు ఏం చేసినాయి ఆచారం చేసినాయి తెల్ల బట్టలే కట్టాలి తెల్లబట్టలే వేయాలి ఆచారం చేసినవి కొన్ని సంఘాలు ఇక ఈ ఒక్క ఆచారమే కాదు ఇక చాలా ఆచారాలు ఉన్నాయి సంఘాల్లో ఈ ఆచారాలన్నీ ఫాలో అయిన వాళ్ళేమో పరిశుద్ధులు వీటిని ఫాలో అవ్వకపోతేనేమో వాళ్ళు పాపులు అన్నట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అతిశయపడతా ఉంటారు సంఘాలోళ్ళు ఒక సంఘం వాళ్ళు ఇంకొక సంఘాన్ని తృణీకరిస్తూ ఉంటారు నేను చెప్తున్నా ముంగమూరి దేవదాసు అనే దైవజనుడు ఒక మాట చెప్పాడు పరిశుద్ధాత్మ ప్రేరణలో ఏ మతమును కానీ ఏ వ్యక్తిని కానీ ఏ డినామినేషన్ కానీ దూషింపరాదు ద్వేషింపరాదు తెలియనివి ఏవైనా ఉంటే దేవునిని అడిగి తెలుసుకో అన్నాడు మళ్ళీ చెప్తాను ఏ మతమును గాని ఏ వ్యక్తిని గాని ఏ డినామినేషన్ కానీ దూషింపరాదు ద్వేషింపరాదు తెలియనివి దేవునిని అడిగి తెలుసుకొనవలేను అనే ఒక సూక్తి చెప్పాడు ఆయన ఫోటో ఉన్న దగ్గర కింద ఆ సూక్తి ఉంటుంది చాలా మంచి సూక్తి దైవిక ప్రేమను సామరస్యతను చక్కగా కొనసాగింపజేసేటువంటి సూక్తి అది నీకేదన్నా అర్థం కాకపోతే దేవుడిని అడుగు దేవుడు అర్థమయ్యేటట్టు చెప్తాడు అంతేగాని నువ్వు చేసిన పని అవతలాళ్ళు చేయలేదని ఆచారాలు పెట్టి అవతలాళ్ళను పురుగులను చూసినట్టు చూడొద్దు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు బొట్టు తీసేసావు వినండి బాగా నువ్వు బొట్టు తీసేసావు ఒక ఆమె బొట్టు పెట్టుకొని వచ్చింది దేవుని సన్నిధిగా ఆమె అంజుల మధ్యలో ఉంటుంది అంజురాలుగా ఉండి రక్షణలోకి వచ్చింది ఫ్యామిలీ ఒప్పుకోలేదు బొట్టు పెట్టుకొని వచ్చింది ఇక ఈ బొట్టు కనపడితే చాలా ఇక పురుగు వెంటనే ఒక పురుగును చూసినట్టు చూస్తారు ఆచారము వేరు విశ్వాసము వేరు ఆచారము వేరు విశ్వాసం వేరు మనం ఉన్న సమాజాన్ని బట్టి కొన్ని సంప్రదాయాలు కొన్ని ఆచారాలు ఉన్నాయి కొంతమంది అన్యుల్లోంచి దేవుని వైపు తిరగడానికి ఇష్టపడేటువంటి వాళ్ళు మనం పెట్టినటువంటి సెక్షన్స్ను బట్టి కొంతమంది దేవుని వైపుకు రావట్లా చర్చికి రావాలని యేసు ప్రభు మాటలు వినాలని ఆ పాటలు వినాలని నేను కూడా ఆయన బిడ్డగా నడవాలని నాకు ఆశ ఉందన్నా కానీ నా కుటుంబం ఇంకా రక్షింపబడి నా కుటుంబం దేవుణ్ణి తెలుసుకోలేదు నేనే ఈ మధ్యకాలంలో కొంచెం ఆ మాటలకి చెవి పెట్టాను నాకు రావాలని ఉంది కానీ రాగానే ముందు బొట్టు తీసేయాలి గాజులు తీసేయాలి కలర్ బట్ట కట్టడం తీసేయాలి మంగళసూత్రం తీసేయాలి తెల్ల బట్ట కట్టుకోవాలి మరి మా ఆచారం ప్రకారం ప్రకారమేమో ముండమోపళ్ళే బట్ట కడతారన్న భర్తను కోల్పోయిన వాళ్ళు ఈ బొట్టు తీసేస్తారు గాజులు తీసేస్తారు పూలు తీసేస్తారు మంగళసూత్రం తీసేస్తారు కలర్ బట్ట తీసేస్తారు తెల్ల బట్ట వాళ్ళు కట్టుకుంటారు ఎందుకంటే భర్తను కోల్పోయి వైధవ్య ప్రాప్తి పొందింది విధవరాలు అని మరి ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అన్ని తీసేసి ఆ తెల్లబట్ట కట్టుకొని తిరుగుతూ ఉంటే మీరేమో పరిశుద్ధ్రాలు అంటారు మా సమాజమేమో విధవరాలు అంటారు అందుకే ఈ దీనికి భయపడే నేను తెగించి అడుగేయలేకపోతున్నాను అని అన్నవాళ్ళు ఉన్నారు ఎక్కడ దాక నా ఫ్యామిలీలోనే అలాంటి ప్రశ్న ఏర్పడింది అనుకో నేను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా మెళ్ళలో ఉన్నటువంటి మంగళసూత్రం తీసేయమని నా భార్యకి నేను చెప్పలా చెప్పలా బొట్టు తీసేయమని చెప్పలా ఈ సూత్రం దేనికో లాజిక్ తెలుసు నాకు ఈ బొట్టు దేనికో తెలుసు ఎందుకంటే చదివి ఉన్నాను కాబట్టి దాని మూలాలు నాకు తెలుసు బొట్టెందుకు తీసేసింది అంటే అసలు బొట్టు పెట్టుకున్న కారణం పరమాత్మ వచ్చి రక్తం చిందించేదానికి సాదృశ్యంగా బొట్టు ఆ రక్తం ఎవరు చిందించారో తెలుసు ఆ పరమాత్మని ఇప్పుడు మనం కలుసుకున్నాం కనుక అసలు రక్తాన్ని మనం ఆశ్రయించాం కనుక ఇక రక్తపు గుర్తైనటువంటి దీంతో నిమిత్తం లేదు అని కొంతమంది తీసేస్తారు అర్థమైందా నుదుటి బొట్టు ఎర్రబొట్టు దేనికి గుర్తు ఇంటికి రక్తపు గుర్తులు దేనికి గుర్తు ఆర్యులర్పించినటువంటి జంతు బలు దేనికి గుర్తు అంటే రక్తము చిందించుట ద్వారా రక్షణ అనే విషయాన్ని ఆనాడు ఆర్యులు నమ్మారు అందుకే వాళ్ళు పరమాత్మను సమీపించాలనుకున్నప్పుడు జంతు బలు అర్పించారని వేదం చెప్పింది పాప పరిహారార్థమై జంతు బలు చేశారు అలాగే ఆ ఆ జంతు బలులతో ఆగకుండా వాళ్ళ ఇళ్ళకి ప్రాకారాల్లో రక్తపు ఉంచారు వాళ్ళ గుమ్మాలకి అదిగో తెలంగాణలో అది చూడండి ఒక హౌస్ ఓపెనింగ్ అప్పుడు తెలంగాణలో చూడండి ఏం కొట్టారో అక్కడ హ్యాండ్ గుర్తుంది అది బ్లడ్ కనబడుతుందా నా ఫోటో పక్కన ఉంది చూడండి రక్తపు గుర్తు అదిగో చక్కగా నీట్గా బిల్డింగ్ కట్టుకొని దాని గుమ్మానికి ఆపక్క ఈ పక్క ఏ ముద్ర కొట్టారు జంతువుల రక్తాన్ని చేతులతో అద్ది ఆ గుర్తు కొట్టాడు ఎందుకు కొట్టాడు అంటే రక్తము ఏ గుమ్మాల మీద కనపడేద్దో కీడు అనేది ఆ ఇల్లు దాటిపోయిద్ది అని అర్థం వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్న సూచన అంటే రక్తముతోనే రక్షణ రక్తముతోనే కీడును తప్పించుకోగలం కాబట్టి పాప పరిహారం కావాలంటే రక్తం చిందించబడాలి ఇల్లు క్షేమంగా ఉండాలి కీడు ప్రవేశించకుండా ఉండాలంటే రక్తపు గురుతులు ఉండాలి ఒళ్ళు కూడా రక్షింపబడాలి కీడులో పడకుండా ఉండాలంటే ఒంటి మీద కూడా రక్తపు గురుతు రక్తవర్ణమైన సింధూరం కాబట్టి దేనికి గుర్తు రక్తానికి గుర్తు ఇప్పుడు రకరకాల కలర్ల బొట్లు పెడుతున్నారు కానీ మన చిన్నప్పటి నుంచి పెట్టిన బొట్టేది తిలకం తిలకం ఏ రంగులో ఉంటుంది ఒరిజినల్ బ్లడ్ కలర్ ఉంటుంది ఎన్నో రంగులు ఉంటే రక్తవర్ణమే ఎందుకు దిద్దుకున్నారు నొదుట అట్లా కూడా ఒక సంకేతం వేస్తున్నారు రక్తము ద్వారానే పరమాత్మను చేరగలం ఆమోదం పొందగలం అని దేవునికి స్తోత్రం కలుగును గాక ఇప్పుడు ఈ జంతువుల రక్తం మనిషి పాపాన్ని తీసేసిద్దా తీసేలేదు మరి ఇప్పుడు కంటికి కన్ను పంటికి పళ్ళు గొర్రెకు గొర్రె బర్రెకు బర్రే మనిషికి మనిషి మనవాడు ఎవడన్నా హత్య చేశాడు జైల్లో పడ్డాడు అనుకో సార్ ఒక బర్రెని తోలుతాను సార్ లోపలికి మా వాడిని వదలండి అంటే వదులుతారా వదలరు గొర్రెకు గొర్రె బర్రెకు బర్రె మనిషికి మనిషే జామీన్ ఇవ్వాలి అవునా మనిషికి మనిషే ఉత్తరవాదిగా ఉండాలి అప్పుడు వదులుతారు లేకపోతే వదలరు అలాగే ఈ మనుషులందరి పాపముల కొరకు మన పాపానికి పశువు బలైనట్టు మనందరి పాపముల కొరకు లోక పాపములని మోసుకొని పోవడానికి దేవుని గొర్రె పిల్లగా ఏసయ్యే వస్తాడు ఆయన మనందరి పాపముల కొరకు ఆ శిలువలో ప్రాణం పెడతాడు ఆయన రక్తం కారుస్తాడు ఆ విశ్వాసం ఉంచిన వారందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు వదకు తేబడిన గొర్రె మౌనముగా కషాయి ఎదుట ఉన్నట్టు ఏసయ్య చూడండి మౌనం వహించాడు అక్కడ లోక పాపములని మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల ఒక గొర్రె తనను హింసిస్తుంటే ఎలా మౌనంగా ఉంటుందో ఏసయ్య ఒక తిరుగుబాటు చేయలేదు ఆయన మౌనంగా సహించాడు ఆ దెబ్బలన్నీ ఎవరివో తెలుసా ఇదిగో నీ చేతులతో నువ్వు చేసిన పాతకాల ఆయన చేతులు అప్పగించాడు ఆ చేతుల్లో శీలలు కొట్టబడ్డాయి నువ్వు నేను కాళ్లతో నడిచిన చెడు నడతకు ఆయన పాదాలు అప్పగించాడు ఆ పాదాలకు శీల కొట్టబడింది మనం తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు అదక ఆయన తల అప్పగించబడింది అది ముళ్ళ చేత గుచ్చబడింది మన సర్వ శరీరంతో మనం చేసిన పాతకాలకి ఇందాక మీరు చూశారు ఆయన శరీరాన్ని అప్పగించాడు ఆ శరీరము నాగలి సాళ్లవలి దున్నబడింది అంటే దీన్ని ఒక మాటలో చెప్పాలంటే పిల్లలు చేసిన తప్పుకి తండ్రి ఆ శిక్ష తన మీద వేసుకొని ప్రాయశ్చిత్త బలి అయినట్టు ఇటు పక్క తప్పుకు శిక్ష పడింది తప్పు చేసిన పిల్లలు తప్పు దిద్దుకొని బ్రతకటానికి తప్పించుకునే ఛాన్స్ కూడా దొరికింది ఈ రెండు జరగటానికి దేవుడే మనుషుడిగా వచ్చి ప్రాణం పెట్టాల్సి వచ్చింది నా ప్రభు ఆ పని చేయకపోతే నీకు నాకు నిత్య జీవం చేరే దారే లేదు ఇది సత్యం వేదం చెప్పినది అదే బైబిల్ చెప్పినది అదే దేవునికి స్తోత్రం కలుగును గాక అర్థమైందా వాళ్ళు రక్తము ద్వారానే రక్షణ మనం కూడా రక్తము ద్వారానే అది మనమేమో ఏసు రక్తం తెలుసుకున్నాం కనుక ఏసు నామం తెలుసు కాబట్టి డైరెక్ట్గా ఆయనకే ప్రార్థన చేస్తున్నాం వాళ్ళకి నామం తెలియదు కాబట్టి గురుతులేసుకొని తిరుగుతున్నారు ఇప్పటికి కూడా ఇప్పుడు మనం చెబుతుంది ఏంటంటే నుదుటన పెట్టుకున్నవే తిలక వర్ణం రక్తవర్ణం అది ఏసు రక్తాన్నే సూచిస్తుంది అదిగో నీ కొరకు ఆ రక్తం చిందించబడింది గనక నుదుటన పెట్టుకున్న దాంతో కాదు నువ్వు ఆశ్రయించాల్సింది యేసు రక్తాన్ని అని చూపిస్తున్నావు ఒక్క మాటలో చెప్పాలంటే అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయంలో పౌలు చెప్పినట్లు ఓ ఏథెన్స్ వారలారా తెలియక మీరు దేని ఎందు విశ్వాసం ఉంచుతున్నారో దానినే మీకు అన్నట్లు తెలియక మీరు ఏదైతే ఫాలో అయ్యారో దేని ఎందు విశ్వాసం ఉంచారో దాన్నేన అయ్యా నేను చెబుతుంది ఇంకో కొత్తదేం కాదు అని అర్థమయ్యేటట్టు చెప్పడం నా భార్యకు సూత్రం తీసేమని నేను చెప్పలా బొట్టు తీసామని నేను చెప్పలా గాజులు తీసేమని నేను చెప్పలా కావాలంటే అడగండి చెప్పలా నేను ఎవరికి చెప్పలా నువ్వు చెప్పావుగా నాకు అవన్నీ తీసేయమని అన్నవాళ్ళు ఎవరు రాండి ముందుకి దేవునికి స్తోత్రం నీకు ఇష్టమైంది నువ్వు తీసేసుకున్నావు నాకు సంబంధం లేదు ఎందుకంటే అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్ని తీసేయటం మనాచారం అయింది ఏది మళ్ళీ చెబుతా అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారం అయింది మన ఒక ఆచారం అయిపోయింది నేను చెప్తున్నా ఆచారాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనల్ని ఎలాగ ద్వేషిస్తున్నారో ఏదో తీసేసామని అలాగే వాళ్ళు వేసుకున్నారని వాళ్ళ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు వాళ్ళని ద్వేషించడం కూడా కరెక్ట్ కాదు దేవునికి స్తోత్రం కానీ కొంతమంది అట్ట కాదు పురుగులను చూసినట్టు చూస్తారు విశ్వాసులే తప్పు బిడ్డ అలా చేయొద్దు బొట్టు పెట్టుకొని వచ్చింది సన్నిధి కంటే అక్కడ పరిస్థితి ఏంటో నీకు తెలుసా తెలియదు కాబట్టి అర్థం చేసుకో తనకు తెలుసు నుదుట ఉన్నటువంటి ఆ సింధూరు వర్ణం ఏసు రక్తానికి సాదృశ్యంగానే ఉందన్న సంగతి తెలుసు యేసు రక్తాన్ని ఆశ్రయించాలని తెలుసు కానీ తన సమాజం ఇంకా రక్షణలోనికి రాలా తన ఇరుగు రక్షణలోకి రాల తన ఇంటివారు రక్షణలోనికి రాలా బొట్టు తీసేయమన్నారు గాజులు తీసేయమన్నారు సూత్రం తీసేయమన్నారు ఇట్లా మాటలు చెప్తున్నారు కనుక మాకు చర్చికి రాబుద్ధి కావటల్లా అలాంటి ఆచారాలు లేకపోతే చక్కగా మేము కూడా వచ్చి ఆ ఏసు ప్రభుని సేవిస్తామంటే సంతోషంగా రమ్మని చాలా మందిని ఆహ్వానించాను నేను పెట్టుకో రెండు ఒకటి కాదు రెండు పెట్టుకో మూడు పెట్టుకో రా సత్యం తెలుసుకో స్వతంత్రురాలు పోతావు స్వతంత్రుడు అవుతావు రెండు కాబట్టి నాలుగు వేసుకో గాజులు ఏమైంది ఏమంటే సూత్రం వేసుకో పశువుతాడు కాబట్టి శాంతాడు కట్టుకు ప్రాబ్లం లేదు దేవునికి స్తోత్రం ఇబ్బందే లేదు వేసుకోరా ఏంటంటే పురుషులకు ఒక సూచన మెడలో మంగళసూత్రం అనేది పురుషులకు ఒక సూచన ఒక ఆచారం ఒరే పరపురుషులారా ఇదిగో నేను ఒకనికి భార్యనయ్యాను ఒకనికి చెందిన స్త్రీని అయిపోయాను ఇక నా వైపు మోహపు చూపులు చూడొద్దు నన్ను కూర్చి ఆలోచించొద్దు నన్ను వివాహానికి కోరొద్దు అని ఒక సంకేతం మౌన సంకేతం అది అంతే తప్ప ఇంకొకటి ఏం కాదు కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ లైవ్లో వినేవాళ్ళు కానీ నీకు పాసిబిలిటీ ఉండి నీకు ఏ ఇబ్బంది లేకపోతే నీకు అది బరువు అనిపిస్తే తీసేసుకో నాకు సంబంధం లేదు కానీ కొన్ని కుటుంబాలు ఇంకా రక్షణలోనికి రాలేదు కనుక ఇలాంటి వాటిని చూపించి వాళ్ళని అడ్డగించటం మనం కొన్ని దిక్కుమాల ఆచారాలు ప్రతిపాదించటం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా దేవునికి స్తోత్రం కలుగును గాక మరి అట్లయితే విగ్రహార్పితం కూడా తినొచ్చుగా అంటారేమో అది వేరు మళ్ళా అది విశ్వాసానికి సంబంధించింది అది విశ్వాసానికి సంబంధించింది విశ్వాసం వేరు ఆచారం అది పంజాబ్ వాళ్ళు పంజాబ్ డ్రెస్ వేసుకుంటారు అది వాళ్ళ ఆచారం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చీర కట్టుకుంటారు ఇది మన ఆచారం ఇప్పుడు మన పంజాబ్ వాళ్ళు మన చీర కడుతున్నారు మనం కూడా పంజాబ్ డ్రెస్ వేసుకుంటున్నాం దేవునికి స్తోత్రం ఏమండి నడుస్తుంది అట్లా ఇట్లా కానీ ఆచారం అయితే ఏది మెయిన్ పంజాబ్ వాళ్ళు ఏం కడతారు పంజాబీ డ్రెస్ అనేది అక్కడ వచ్చింది పంజాబ్ వాళ్ళు వేసుకునే బట్టలై ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కర్ణాటక ప్రాంతాల్లో చీర కడతారు ఇది మన ఆచారం ఏమండి వెనకటి ముసలూరు ఏడు గజాల చీర చీరగట్టేవాళ్ళు అంట ఎన్ని గజాలు ఏడు గజాల కట్టేవాళ్ళు అంట చుట్టడం ఇక కట్టెకు చూట్టినట్టు దేవునికి స్తోత్రం అట్లాగా కొన్ని పట్టెడవాల్సినవి ఉన్నాయి కొన్ని పట్టుకోవాల్సినవి ఉన్నాయి ఈ ఒక్కటే కాదు ఇక చాలా విషయాలలో కొన్ని విషయాలు మనం పట్టు పట్టుబిడవాల్సినవి ఉన్నాయి కొన్ని గట్టిగా పట్టుకోవాల్సినవి ఉన్నాయి ఇక్కడ యేసుప్రభు నేర్పుతున్నాడు పారంపర్యాచారముల నిమిత్తము మీరెందుకు దేవుని వాక్యము నిరర్థకం చేస్తున్నారు దేవుని వాక్యం ఏం చెప్పింది మీలో ఎవరికైనా తల్లిదండ్రి ఉంటే వాళ్ళని సన్మానించాలి గణపరచాలి ప్రేమించాలి ఆదరించాలి అని దేవుని వాక్యం చెప్తుంటే మీరేం బోధించారా పారంపర్యాచారము మీ బంధాన్ని తల్లిదండ్రులు చూసంట అమ్మా నాన్న నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితం కోర్బాను అని చెప్పిన ఎడల ఇక వాళ్ళకి మీరేం సేవ చేయనక్కరలేదని బోధిస్తున్నారు ఎవడు చెప్పాడు ఇది మీరు కల్పించారా దేవుడు చెప్పాడా దేవుడు ఏం చెప్పాడు నీ తల్లిని తండ్రిని తప్పనిసరిగా సన్మానించమని చెప్పాడు కానీ మీరేం చెప్తున్నారు తల్లిదండ్రులను చూడాల్సిన అవసరం లేదు వాళ్ళని చూసి నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితం అని చెప్తే వాళ్ళని మీరు చూడకపోయినా పర్వాలేదు అని బోధిస్తున్నారు ఎవడు చెప్పాడు అని నిలదీశాడు ఈ అంటే అదొక ఆచారం పెట్టారన్నమాట ఈ ఆచారాల్లో ఇంకొకటి చేతులు కొడుక్కొని తినాలి ఒక ఆచారం ఒక ఆచారం ఏమో తల్లిదండ్రుల్ని చూడాల్సిన అవసరంలా అట్లా రకరకాల ఆచారాలు పెట్టి అసలు వాక్యాన్ని పక్కన పెట్టారు దరిద్రులారా అని తిట్టాడు ఇకపోతే ఇదే సందర్భంలో ఇంకొక విషయం కూడా చెప్తున్నా ఇప్పుడు కొంతమంది మాల వేసుకుంటున్నారు ఏసు ప్రభు మాల ఆ వరుసలో వస్తున్న దేవునికి స్తోత్రం ఏంటిది ఏసు ప్రభు మాల నాకు తెలిసి వేసుకొని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కూటంలో కూడా కూర్చొని ఉండవచ్చు ఎందుకంటే వాళ్ళకి నా మీద అభిమానం ఆర్సిఎం చర్చికి పోతానే అప్పుడప్పుడు ఇటు ఇటు కూడా వస్తారు ఎందుకంటే చాలా అంటే వాళ్ళకి అభిమానం థ్యాంక్ యూ నేను కూడా సంతోషంగా స్వాగతిస్తా ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడు బైబిల్లో ఎక్కడా కూడా నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఆ నలభై ఒక్క రోజులు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్ ధరించుకొని ఏమండి ప్రత్యేకమైనటువంటి ఆచారాలు పాటించమని ఎక్కడా లేదు పాత నిబంధనలోనేమో నాజీరు వ్రతాన్ని గుర్చి కొన్ని విషయాలు ఉన్నాయి వ్రత నిబంధనలు అవిగోళ్ళే కానీ ఇప్పుడు క్రైస్తవులుగా పరిగణించబడుతున్న వాళ్ళలో కొంతమంది మాలేసుకోవటం చూస్తుంటే నాకు నా గతం గుర్తొస్తుంది ఎందుకంటే నేను లోకంలో ఉన్నప్పుడు ఐదు సార్లు మాలేసుకున్నా ఏమండి ముద్రమాల స్ఫటికమాల అని రెండు రకాలు వేసుకోవాలి మేళలో వాటికి సంబంధిత దేవతల లేక ఆ ఆ వ్యక్తుల యొక్క ఫొటోస్ ఉంటాయి పూజ చేసుకునేటప్పుడు వాటికి కూడా చేయాలి ఒకటి చెప్పులు వేసుకోకూడదు నలభై ఒక్క రోజులు రెండు నేల పడక నేల పడక నేల మీద వండుకోవాలి మంచాలెక్కకూడదు మూడు ఏకభుక్తం ఒక్కరోజు రోజులో ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోవాలి అయితే మేము సద్ది పేరుతో భిక్ష పేరుతో సద్ది పేరుతోనే మధ్యాహ్నం తినేవాళ్ళం భిక్ష పేరుతో పొద్దున సాయంత్రం తినేవాళ్ళం మూడు కోట్ల మాలు వేసుకోకముందు బక్క బక్కకున్నాడు మాలు అయిపోయి తీసేటప్పటికి నేను చేసింది చెప్తున్నాను మధ్యాహ్నం తినేదాన్ని అన్నం అన్నం తినేదాన్ని సద్ది అంటాం పొద్దున టిఫిన్ చేసేదాన్ని భిక్ష అంటాం అట్లాగ ఐదు సార్లు వేసుకున్నాం లేకపోతే నలభై ఒక్క దినం బ్రహ్మచర్య దీక్ష అలాగే ఎలాంటి అపవిత్రమైన కార్యకలాపాలకు దూరంగా ఉండాలి అలాగే బహిర్భూమికి వెళితే స్నానం చేయాలి ఈ విధంగా నలభై ఒక్క దినం మండల దీక్ష అంటారు చేయాలి చేసి ఆ చివరి రోజు దీక్ష ముగింపులోకి సంబంధిత గుడికో ఆ ప్రదేశానికో వెళ్ళి అక్కడ దీక్ష తొలగించుకోవాలి పోయేటప్పుడు ఇరుముడి కట్టుకొని నేతలు పెట్టుకోవాలి అంటే ఏ దేవతకైనా ఏ దైవానికైనా ఆరాధిస్తున్నామో వాళ్ళకి ఇష్ట వస్తువులు అందులో ఉంటాయి కొబ్బరి టెంకాయలు అందులో